రోజు రోజుకు పెరిగిపోతున్న స్త్రీలపై అత్యాచారాలు, స్త్రీలపై లైంగిక వేధింపులు జరిగి రోజు కాలేదు. అసలు ప్రభుత్వం ఉందా లేదా అనే అనుమానం వస్తుంది నాకు. తెలుగు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపులు కేసు పెట్టిన ఓ యువతి సైబరాబాద్లోని రాయదుర్గం పోలీసులు మహిళపై లైంగిక వేధింపులు చేశాడని జానీ మాస్టర్గా ప్రసిద్ధి చెందిన కొరియోగ్రాఫర్ షేక్ జానీ బాషాపై zero first information report F I R అతనిపై నమోదు చేశారు. అతనిపై ఐపీసీ సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రేప్ కేసు, క్రిమినల్ బెదిరింపు ఐదు వందల ఆరు మరియు ఆమె ఆమెను గాయపరిచినందుకు మూడు వందల ఇరవై మూడు మొదలగు సెక్షన్స్ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇంతకు ముందు కూడా జానీ మాస్టర్పై కొన్ని ఆరోపణలు వచ్చాయి. బెంగళూరు రేవు పార్టీలో అమ్మాయిలతో దొరికాడని చాలా మీడియాలో ఈ న్యూస్ వైరల్ అయింది. అయితే హైదరాబాద్లో లైంగికంగా వేధిస్తున్నాడని మహిళా డ్యాన్సర్ జానీ మాస్టర్పై కేసు పెట్టింది. అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టారంటూ మహిళా డ్యాన్సర్ కేసు పెట్టింది. ఆ అమ్మాయిది నర్సంగి కావడంతో ఈ కేసును నర్సంగి పోలీస్ స్టేషన్కు కేసును బదిలీ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ కొట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్సర్పై అత్యాచారానికి పాల్పడ్డాడు. అయితే జానీ మాస్టర్పై పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారము రెండు వేల పదిహేడులో డ్యాన్స్ ఢీ షోలో జానీ మాస్టర్ పరిచయం అయ్యాడని, తనకు సినిమాలో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి జానీ మాస్టర్ తనని హైదరాబాద్కు పిలిపించాడని అమ్మాయి చెప్పింది. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ తన టీంలో చేర్చుకున్నట్లు ఆమె చెప్పింది. అవుట్డోర్ షూటింగ్ పేరుతో చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాలకు తిప్పుతూ తనపై పలుమార్లు లైంగిక వేధింపులు చేసేవాడని చెప్పింది. ఇంకా జానీ మాస్టర్ తీవ్రంగా దాడి చేశాడని, పలు సందర్భాలలో జానీ మాస్టర్ భార్య కూడా తనపై దాడి చేసిందని ఆ లేడీ డాన్సర్ ఎఫ్ఐఆర్లో చెప్పింది. అయితే ఆమె టాలెంట్ను గుర్తించి తన వద్ద అసిస్టెంట్గా ఉండే ఛాన్స్ ఇచ్చాడు జానీ మాస్టర్. అయితే ఓ కార్యక్రమం కోసం ముంబైలోని హోటల్లో దిగినప్పుడు జానీ మాస్టర్ తనపై అత్యాచారానికి పాల్పడినట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్లో ప్రస్తావించారు. ఈ విషయం బయటకు వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆమెను హెచ్చరించాడు జానీ మాస్టర్. ఇంకా పోలీస్ ఎఫ్ఐఆర్లో మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలని వేధించడంతో పాటు షూటింగ్ సమయంలో వ్యాన్లోకి వచ్చి ఆమెపై అత్యాచారం చేసేందుకు కూడా జానీ మాస్టర్ ప్రయత్నించాడు అని పోలీసులు తెలిపారు. మణికొండలోని బాధితురాలు ఫ్లాట్కు అర్ధరాత్రులు వెళ్లి తన కోరిక తీర్చాలని వేధించినట్లు ఎఫ్ఐఆర్లో వెల్లడించారు. తనకు ఎదురు తిరిగితే ఇండస్ట్రీలో ఒక అవకాశం కూడా దక్కకుండా చేస్తానని జానీ మాస్టర్ బెదిరించినట్టుగా తెలిపాడు. అయితే ఫైనల్గా జానీ మాస్టర్ను పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని బెంగళూరులో ఉండగా అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు జస్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చూడాలి ఇంకా ఏం జరుగుతుందో. నిన్ననే ఒక అమ్మాయిపై అత్యాచారం జరిగింది, మళ్ళీ ఈ రోజు అలా రోజు జరుగుతూనే ఉన్నాయి. చూడాలి ఇకనైనా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.